నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలని కోరుకుంటూ Nature's Kitchen Devi ఛానల్ కి స్వాగతం. మైసూర్ పప్పుతో నేను ఎంతో రుచిగా ఉండే తాలింపు పప్పు చేసి చూపిస్తున్నానండి. తాలింపు పప్పు అనొచ్చు, మసాలా పప్పు అనొచ్చు, చాలా అంటే చాలా బాగుంటది. అది ఎలా చేస్తానో చూసేయండి. దానికోసం నేను ఒక రెండు ఉల్లిపాయలు తీసుకున్నా, మూడు పచ్చిమిర్చి, కరివేపాకు, ఉప్పు, కారం అవన్నీ యాజ్ యూజువల్ అండి. వేసేటప్పుడు మీకు వేసి చూపిస్తా. ముందుగా ఈ ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకుంటా. ఉల్లిపాయలు రెండు తీసుకోవాలండి, ఎందుకంటే తాలింపు పప్పుకి ఉల్లిపాయలు ఎక్కువ వేస్తే బాగుంటది. ఈ పప్పులో నేను ఒక రెండు సార్లు కడిగేసి నీళ్లు పోసి ఒక పది నిమిషాలు నానబెట్టేస్తానండి. నేను ఉల్లిపాయలు పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకుంటా. కడాయి పెట్టేసుకున్నానండి. ఉల్లిపాయలు కట్ చేసేసుకున్నా, ఉల్లిపాయ పచ్చిమిర్చి. కళాయి వేడైపోయింది, నూనె వేసుకుంటున్నా. చాలా ఫాస్ట్గా ఉడుకుతుందండి ఈ పప్పు అయితే. అసలు ఐదే ఐదు నిమిషాలు నానిందంటే చక్కగా ఉడికిపోద్ది. ఆవాలు వేసేసుకున్నా, ఆవాలు చిటపట్లాడుతున్నాయి. పచ్చిశనగపప్పు, పోపు గింజలు అన్నీ వేసేసుకోవచ్చండి. మినప్పప్పు, కొంచెం జీలకర్ర. పోపు వేగింది, కొంచెం కరివేపాకు కట్ చేసి పెట్టుకున్నాం కదండి. నేను రెండు ఉల్లిపాయలు తీసుకున్నా, మూడు పచ్చిమిర్చి తీసుకున్నా. ఈ పప్పుకి ఉల్లిపాయలు ఎక్కువ పడతాయని చెప్పా కదా. ఉల్లిపాయలు కాస్త మగ్గాలి. నేను కొంచెం ఉప్పు వేసుకుంటానండి, ఉల్లిపాయలు వేగితే చక్కగా. అవసరం లేదు. ఇప్పుడు పసుపు వేసుకుంటున్నా. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుంటున్నానండి, ఒక చిన్న స్పూన్ అంతా. స్టవ్ మీడియంలో పెట్టి చేసుకోండి, హైలో పెట్టుకోకండి, మాడిపోతుంది. ఉల్లిపాయ చక్కగా వేగిపోయింది. ఇప్పుడు కడిగి పెట్టుకున్న మైసూర్ పప్పు వేసేసుకున్నా. ఐదే ఐదు నిమిషాలండి, చక్కగా ఉడికిపోద్ది పప్పు. దీన్ని ఒక రెండు నిమిషాలు ఇలా నూనెలో వేగనివ్వాలి. నేను ఇంకా కారం ఏమీ వేయలేదండి. చాలా తొందరగా ఉడుకుతుందండి. కూరలు వండటం రాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకునే కూర అన్నమాట ఇది. ఒక స్పూన్ కారం వేసుకుంటా నేను. పచ్చిమిరపకాయలు మూడు వేసుకున్నా కదా, అందుకే ఒక చిన్న స్పూన్ వేసుకున్నా సరిపోద్ది. కలిపేసుకోండి ఒకసారి.
ఇప్పుడు దీంట్లో ఒక పెద్ద గ్లాస్ అన్ని వాటర్ పోసుకుంటా, ఎందుకంటే పప్పు ఉడకాలి కదా. ఇది మనకి దగ్గరకే ఉంటదండి, పల్చగా చేసుకోం దీన్ని, దగ్గరికి ఉడకబెట్టేస్తాం అన్నమాట. మూత పెట్టి ఉడకనిస్తా. చూసారా, తాలింపు వేసి వెళ్ళాము, ఒక రెండు మూడు నిమిషాలే అయ్యింది, చక్కగా ఉడికిపోయింది. పప్పు కూడా చూసారా బాగా ఒదిగిస్తుంది, మన కందిపప్పు లాగా కాదనమాట, చక్కగా ఒదుగు అవుతుంది. ఇప్పుడు దీంట్లో నేను కొంచెం ధనియా పౌడరు ఒక చిన్న స్పూన్ వేసుకున్నా, జీరా పౌడర్ కూడా ఒక చిన్న స్పూన్ వేస్తున్నా. ఇంకొక నిమిషం అయితే మనకి కర్రీ రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు ఒకసారి ఉప్పు చూసేసుకుంటే వేసేసుకోవచ్చు. కొంచెం ఉప్పు తక్కువైందండి, వేసేస్తున్నా. ఇంకా ఏమీ వేయాల్సిన అవసరం లేదండి ఇందులో. టేస్ట్ మాత్రం అంతా బాగుంటది. చింతపండు, టమాటా, నిమ్మకాయ ఏం పిండక్కర్లేదు, మసాలా పప్పు కదా, చక్కగా మసాలా ఫ్లేవర్తో బాగుంటది. ఇంకొక నిమిషం మూత పెట్టేసి ఉంచుతా. రెడీ అయిపోయిందండి. కొంచెం కొత్తిమీర వేసుకొని కొంచెం మసాలా పౌడరు, గరం మసాలా అండి, కొంచెం గరం మసాలా యాడ్ చేసుకుంటే ఆ పప్పు టేస్ట్ చాలా బాగుంటుంది, మసాలా పప్పు కదా. ఇప్పుడు ఒక్క స్పూన్ నెయ్యి తగిలిచ్చారనుకోండి దీనికి, బా ఆ టేస్టే వేరండి. ఆ నెయ్యి ఫ్లేవర్తో చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి కలిపేసి స్టవ్ ఆఫ్ చేసేయడమే. చూసారా చక్కగా ఉడికింది. ఐదే ఐదు నిమిషాలండి, పప్పు నానడం ఒక ఐదు నిమిషాలు పడుతుంది. కూర పొయ్యి మీద వేసాక ఐదు నిమిషాల్లో ఉడికిపోద్ది పప్పు. మైసూర్ పప్పు మసాలా కర్రీ రెడీ అయిపోయిందండి. నేను ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని బౌల్లో తీసి పెట్టేసుకుంటా. టేస్టీ టేస్టీ మైసూర్ పప్పు మసాలా కర్రీ రెడీ అయిపోయింది. సరే చక్కగా ఉడికిపోయింది. మనం రుబ్బే పని ఉండదు, ఏముండదు, ఈజీగా వండేసుకోవచ్చు. ఎవరైనా వంట రాని వాళ్ళు కూడా వండేసుకోవచ్చు చక్కగా. ఓకే అండి, అందరూ ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటది. చక్కగా పిల్లలైతే ఎంతో ఇష్టంగా తినేస్తారండి. ఒక చిన్న నెయ్యి పొట్టేసి వాళ్ళకి చక్కగా తినిపించేశారంటే ఆ టేస్ట్కి హాయిగా తినేస్తారు.